Hello guys, welcome back to our channel. Friends, ఈరోజు అయితే మనకు మెయిన్ లైన్ చిప్పింగ్ అయితే చేయడం జరిగింది. ఆ మెయిన్ లైన్ ఎక్కడ ఏంటంటే చూపిస్తాను చూడండి. మనకి ఇది స్టెప్స్ కింద అనమాట. మనకు చిప్పింగ్ చేసిన కాడ నుంచి ఇక్కడ సైడ్ నుంచి ఇక్కడ కొట్టాలన్నమాట. తర్వాత మనకు వైర్ లాగేసుకున్న తర్వాత మనకు తర్వాత కొట్టేస్తాం. ఇది స్టెప్స్ అయితే చూపిస్తాను చూడండి. స్టెప్స్ ఆ మెయిన్ లైన్ పైప్ మొత్తం అయింది. 3 ఫ్లోర్ల బిల్డింగ్ ఇది. పైన పెంట్ హౌస్తో 4 ఫ్లోర్లు అనమాట. ఆ నుంచి పైనుంచి మొత్తం పైపులు వచ్చేసినాయి. ప్యానల్ బోర్డ్ అనేది ఇక్కడ సెట్ అవుతుంది. ఇక్కడ మీకు స్టెప్స్ కూడా కనిపిస్తున్నాయి కదా, స్టెప్స్ అవి. ఇవి మెయిన్ లైన్ అనమాట. కింది నుంచి మనకి ఇక్కడ కింద పార్కింగ్ స్టెప్స్ కానుంచి మొత్తం పై వరకు ఇక్కడ కనిపిస్తున్న పైపులు మొత్తం 9 పైపులు ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి మనకు పార్కింగ్ కాడికి ఉంటుంది. పార్కింగ్ ఫస్ట్ ఫ్లోరు మనకు స్లాబ్ అయితే ఉంటుంది కాబట్టి దానికి ఉంటుంది. ఇక అది మీకు ఇక్కడ వచ్చేసి లిఫ్ట్ పక్కకు మెట్లు ఉంటాయి కదా. అంటే ఒక్కొక్క సైట్లో ఒక్కోలాగైతే ఉంటుందన్నమాట. మనకు ఏ సైట్ ఎలా ఉంటుందని చెప్పలేము. ఇదన్నమాట. ఇప్పుడు మనకు ఫ్లోర్కి వచ్చేసి 2 ప్లాట్లు ఉంటాయి. ఆ 2 ప్లాట్లకు సంబంధించి 2 డ్రాప్లు ఉంటాయి అన్నమాట మెయిన్ లైన్ది. ఆ 2 డ్రాప్లు మనకు ఫ్లాట్లలో మెయిన్ బోర్డు ఉంటుంది కదా, ఆ మెయిన్ బోర్డు కాడ నుంచి వస్తుంటాయి. చూపిస్తాను చూడండి. ఫస్ట్ మీకు ఆ డ్రాప్ కాడ నుంచి మీకు 2 చూపించాను కదా, ఆ నుంచి ఇక్కడ ఒకటి మెయిన్ బోర్డు ఉంది కదా, ఈ మెయిన్ బోర్డుకు ఒకటి వస్తుంది, పైన డ్రాప్ అవుట్ ఉంటుంది. అది మీకు వైరింగ్ అప్పుడు నేను చూపిస్తాను మళ్ళీ వీడియో చేసి కూడా. ఇంకొక డ్రాప్ వచ్చేసి మనకు ఏ ఫ్లాట్ సంబంధించి అక్కడ మెయిన్ బోర్డు ఉంది కదా, ఆ మెయిన్ బోర్డు దగ్గర ఇంకొక డ్రాప్ ఉంటుంది. అంటే మనకు ఫ్లోర్కి వచ్చేసి 2 డ్రాప్లు ఆ నుంచి చక్కగా కిందికి వెళ్తాయి అన్నమాట. మనకి ఎక్కడికి ప్యానల్ బోర్డు దగ్గరికి డ్రాప్లు వెళ్తాయి. మీకు పైన కూడా చూపిస్తాను చూడండి. ఫస్ట్ మీకు ఇక్కడ దీన్ని కూడా సేమ్ దీని నుంచి మొత్తం పైపులు ఉంటాయన్నమాట. దానికి సెకండ్ ఫ్లోర్కు, థర్డ్ ఫ్లోర్కు పైన పెంట్ హౌస్ సంబంధించి కూడా మనకు పైపులు అంటే ఉంటాయి. ఈ లాస్ట్ అన్నమాట. ఇది ఈ లాస్ట్ ఫ్లోరు. మీకు పైన పెంట్ హౌస్ కూడా నేను చూపిస్తాను. అది వచ్చేసి పెంట్ హౌస్ కోసానికి మనకు పిల్లార్ ఉంటుంది, దానికోసానికి సీక్ అవుతుంది కానీ ఇంకా కాలేదు. ఇది వచ్చేసి మనకు థర్డ్ ఫ్లోర్. ఇది థర్డ్ ఫ్లోర్ సంబంధించి పైపులు అయితే మనకి ఇక్కడ కూడా ఒక లైట్ పాయింట్ పెట్టాలి కాబట్టి ఇంకా వాళ్ళు కాలేదు కాబట్టి లైట్ పాయింట్ పెట్టలేదు. గోడ అయినాక తర్వాత పెట్టేస్తాం. ఆడ కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ ఇవి కూడా వచ్చేసి మనకు టీవీ పైపులు అన్నమాట. మనకు రూమ్లలోకి వచ్చే ఇంటర్నెట్ ప్లస్ టీవీ ఉంటుంది కదా, డిష్ వైరు, దానికోసానికి ఇది అనమాట. మీకు దీన్ని కూడా సపరేట్ వీడియో చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe.